మీడియా మిత్రులకి, రాప్తాడు నియోజకవర్గంలో ఉండే ఎస్సీ ఎస్టీ ప్రజానీకానికి, అలాగే విలేకరులకి, మీ అందరికీ మన ఉద్యమ నమస్కారంలో. నా పేరు ఏపీ మిత్యాల్, నాది నసనకోట రాంగిరి మండలం. 3 రోజుల నుంచి ప్రకాష్ రెడ్డి పరిటాల సునీతమ్మని చెప్పులతో ఎత్తాము, ఆ చెప్పుల్లో నువ్వు మునిగిపోతావు అనడం మంచిది కాదు. ప్రకాష్ రెడ్డి, నేను ఈరోజు నీకు చెప్తున్నా, నువ్వు రాప్తాడు నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలని నువ్వు ఎంత మోసం చేసినావో రా, నేను నిరూపిస్తా. చిన్నవత్పల్లి మండలంలో నాగసంద్రం గ్రామంలో ఎస్సీ మాది కులస్థ అనిల్ అనే అబ్బాయిది నువ్వు భూమి బిక్కుని బీసీ వర్గానికి లేదా నువ్వేంది మాట్లాడుతుంటావు ప్రకాష్ రెడ్డి? నువ్వు గతంలో కూడా పరిటాల సునీతమ్మ గెలిస్తే నేను మీసాలు తీపించుకుంటానన్నావు. ఇది ఎక్కడ పోయినావయ్యా నువ్వు మీసాలు తీపించుకోకుండా? నువ్వు అన్ని అబద్ధాలు చెప్తావు, ఈడ రగుడు పెడతావు, పక్క రాష్ట్రాలకు పోతావు, ఆడ పబ్బం గడుపుకుంటావు, మళ్ళా వస్తావు. ఈ ప్రశాంతంగా ఉండే రాప్తాడు నియోజకవర్గంలో నువ్వు మా ఏందయ్యా నీది? ఇది పద్ధతి కాదు. నువ్వు అవు 50,000 ఇండ్లలో నువ్వు గోల్మాలు చేసినావు, నాణ్యతగా నువ్వు ఇండ్లు కట్టలే, అందుకే పరిటాల సునీతమ్మ అనింది. నువ్వు ఇండ్లు కట్టుకోకుంటే, నువ్వు సరిగ్గా పనులు చేయకపోతే పరిటాల సునీతమ్మ కోర్టుకేసింది, తప్పేముంది దీంట్లో? నువ్వు 10,000 తీసుకున్నావని అనవసరంగా బురద చెల్తావు. ఆ మాట అనిన దానికి ఎవరికైనా కానీ బాధ అవుతుంది. ఒక రాప్తాడు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే, మహిళా ఎమ్మెల్యేని చూడుకోకుండా చెప్పులతో కొడతారా అంటావు కదవయ్యా, నీకేమైనా ఇంకెంత జ్ఞానం ఉందా? ప్రకాష్ రెడ్డి ఖబర్దార్, అబద్ధాలతో కాలం గడపొద్దు. ప్రజలు ఎవరు చూస్తూ ఉండరు, ఊరుకునే ఉండరు. నిన్ను రాబోయే రోజుల్లో మీ వర్గానికి చెందిన వాళ్ళే నిన్ను అతి ఘోరంగా ఓడిస్తారు. ఈరోజు ఉండే మీ వాళ్ళే నువ్వంటే ఎవరికి నచ్చడం లేదు. నువ్వు చేసే తారాతిగులు, నువ్వు చేసే పద్ధతులు బాగలేవు. నువ్వు గెలిచిన తర్వాత రాప్తాడు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ ప్రతి మండలంలోనూ హైవే రోడ్డుకు ఉండే భూములన్నీ నువ్వు లాక్కొని వాళ్ళు బెదిరించి నువ్వు చేయలేదా? తప్పేముంది పరిటాల సునీతమ్మ అనడంలో? నువ్వు మీ గ్రామంలో 2 ట్రాక్టర్లకు అవుతాయి అని చెప్తావు. నీ అంటే ఒక ట్రాక్టర్కి మనుషులు కూడా రారు. అంటే ఏమన్నా నువ్వు ఏరినావా? లేకుంటే ఏమన్నా కౌంట్ చేసినావా నువ్వు చెప్పుల్నే? ఇది పద్ధతి కాదు. అనవసరంగా నువ్వు మాట్లాడవద్దు. ఈ కూటి ప్రభుత్వము వచ్చి 16-15 నెలలు అయింది. ప్రతి గ్రామంలోనూ సంక్షేమ పథకాలతో ముందుకు పోతాయింది. నువ్వు అట్లా ఆ సమయంలో నువ్వు అనవసరంగా తిట్టడం మంచిది కాదు. నీ గ్రామానికి కూడా నువ్వు రోడ్డు వేసుకునే స్థితిలో ఉండవయ్యా. నువ్వు పరిటాల సునీతమ్మ కృషితో మీ గ్రామానికి రోడ్డు వేసింది. ప్రతి గ్రామంలోనూ సిమెంట్ రోడ్లు వేసినారు, తారు రోడ్లు వేసినారు, బల్బులు వేసినారు. కనీసం నువ్వు 5 ఏళ్ళకు ఒక బల్బు వేసిండే చరిత్ర లేదు నీది. ఇది పద్ధతి కాదు, ఇది మంచిది కాదు. నువ్వు పరిటాల సునీతమ్మని చెప్పులతో కొడతారు, మెట్టుతో కొడతారు అనేది ఏందయ్యా నీది? ఎందుకు నువ్వు మాజీ ఎమ్మెల్యేనా? నువ్వు ఒక 10 మందికి ఆదర్శంగా ఉండే వ్యక్తి. నువ్వు మాటకు ముందునే చెప్పులతో ఎత్తారు, మెడితే ఏందో అయ్యా నీకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా? నువ్వు ఇట్లే మాట్లాడితే వచ్చే నెల 25వ తారీఖు నీళ్ళు ముట్టడిస్తాం. ఇది తప్పకుండా నీళ్ళను ముట్టడిస్తాం. నువ్వు పడ్డాల సుంతంకి బహిరంగ టవర్ క్లాక్ దగ్గర నువ్వు తప్పు చెప్పాలి. లేదంటే 25వ తారీఖు మేము మా ఎస్సీ ఎస్టీ సంఘాల తరఫున నీళ్ళు ముట్టడిస్తాము. ఎస్సీ ఎస్టీ ప్రజలకి, సంఘాలందరికీ నేను మీ అందరికీ నమస్కారం చేస్తున్నా.